హలో ఎవ్రీవన్, నేను మీ నందితాని, డైటీషియన్ని. ఈరోజు మనము ఒక టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. అండ్ PCOS, PCOD అంటే ఏంటి, దానికి వచ్చే రీజన్స్ ఏంటి, అండ్ ఎలాంటి ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎక్కువ సఫర్ అవుతున్నారో ఫస్ట్ అయితే మనం తెలుసుకుందాం. అసలు PCOD అంటే ఏంటి, PCOS అంటే ఏంటి, డిఫరెన్స్ ఏంటి, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎక్కువ సఫర్ అవుతున్నారో చూద్దాం. PCOD అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్. సో ఈ కండిషన్లో మనకేమవుతుందంటే ఇమ్మెచ్యూర్ ఎగ్స్ అనేటివి మన ఓవరీస్ రిలీజ్ చేస్తాయి అండ్ మన ఓవరీస్ అనేటివి స్వోలెన్ అవుతాయి అన్నమాట. దాన్ని PCOD condition అంటారు. సో ఇమ్మెచ్యూర్ ఎగ్స్ ఫామ్ అవుతాయి అండ్ స్వోలెన్ అవ్వడం వలన అది మనము కరెక్ట్ టైంకి ట్రీట్మెంట్ తీసుకోకపోతే పీసీఓఎస్గా కన్వర్ట్ అవుతుంది. PCOS అంటే polycystic ovarian syndrome. So poly అంటే వన్ కన్నా ఎక్కువ ఇమ్మెచ్యూర్ ఎగ్స్. ఆ ఇమ్మెచ్యూర్ ఎగ్స్ ఏమవుతాయంటే PCOS కండిషన్లో మనకి సిస్ట్ లాగా ఫామ్ అయిపోతాయి. ఒక పర్మ్ లాగా, ఒక పర్ల్ లాగా ఉండి సిస్ట్ లాగా ఫామ్ అయిపోయి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అనేది ఎక్కువగా కాజ్ అవుతుంది అనమాట. సో PCOS కండిషన్లో మనకి ఏమవుతుందంటే ఇమ్మెచ్యూర్ ఎగ్స్ సిస్ట్ లాగా ఫామ్ అయిపోయి ఈస్ట్రోజన్ అండ్ ప్రొజెస్టిరాన్ అనే హార్మోన్స్ని ప్రొడ్యూస్ చేస్తాయి. ఎప్పుడైతే మనకి ఈ హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అనేది ఉంటుందో, ఎప్పుడైతే మనం ఓవరీ ఫంక్షన్ సరిగా ఉండదో, అలాంటప్పుడు మనకి మేల్ రిలేటెడ్ హార్మోన్స్ ఆండ్రోజెన్స్ అనేటివి ఎక్కువగా రిలీజ్ అవుతాయి. సో ఎప్పుడైతే ఈ కండిషన్ అనేది స్టార్ట్ అవుతుందో అన్వాంటెడ్ హెయిర్ గ్రోత్ ఉంటుంది, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కానివ్వండి, లేకపోతే ప్రొలాంగడ్ పీరియడ్స్, లేకపోతే పీరియడ్స్ ఆగి ఆగి రావడం ఇలా అనేది జరుగుతుంది. దీంతో పాటు మనకి అన్వాంటెడ్ హెయిర్ గ్రోత్ ఎక్కడంటే అక్కడ చిన్ దగ్గర కానీ లిప్స్ దగ్గర ఇలా అన్వాంటెడ్ హెయిర్ గ్రోత్ ఉంటుంది, వెయిట్ గెయిన్ అవుతాం అండ్లో గ్రేడ్ ఇన్ఫ్లమేషన్ కూడా స్టార్ట్ అవుతుంది. సో PCOS అనే ప్రాబ్లం ఎక్కువగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకి ఇది ఇన్ఫెర్టిలిటీకి కూడా కాజ్ అవుతుంది అనమాట. సో PCOS ఉన్న వాళ్ళకంతా ఇన్ఫెర్టిలిటీ ఉంది అని కాదు, బట్ ఇన్ఫెర్టిలిటీకి PCOS అనేది రూట్ కాజ్ లాంటిది. సో మనం PCOS, PCOD అనేది ఉన్నప్పుడు ఇది మన హార్మోన్స్ని నెగిటివ్గా ఇంపాక్ట్ చేస్తుంది కాబట్టి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ స్టార్ట్ అవుతుంది కాబట్టి వెయిట్ గెయిన్ కూడా ఎక్కువగా ఉంటుంది. దీంతో పాటు కొలెస్ట్రాల్ కూడా అబ్నార్మాలిటీగా ఉంటుంది, ఫ్యాట్ కూడా మనకి పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి PCOS and PCOD కండిషన్ని మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలో చూద్దాం. ఈ రోజుల్లో మనం చూసినట్లయితే 5 ఉమెన్కి out of 5 women 1 or 2 women suffering from PCOS and PCOD irrespective of age. Teenagers దగ్గర నుంచి ఏజ్తో లిమిట్ లేకుండా, ఏజ్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ ఈ రోజుల్లో PCOS and PCODతో ఎక్కువగా సఫర్ అవుతున్నారు. దానికి గల కారణం మన లైఫ్ స్టైల్ చేంజెస్, మనం తీసుకునే ఫుడ్లో మన బాడీకి కావాల్సిన న్యూట్రియంట్స్ కరెక్ట్గా లేకపోవడం, టైంకి తినకపోవడం, స్ట్రెస్ ఎక్కువగా ఉండడం, దీంతోపాటు సరిగా నిద్ర అనేది టయానికి పడుకోకపోవడం. కొంతమంది లేట్ నైట్ నిద్రపోతూ ఉంటారు అండ్ స్ట్రెస్ అనేది కొంతమంది ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల కూడా మనకి హార్మోన్ అనేది ఇన్బ్యాలెన్స్ అవుతుంది. సో హార్మోన్ అనేది ఇన్బ్యాలెన్స్ అయినప్పుడు మన బాడీలో ఫంక్షన్ అంతా అబ్నార్మాలిటీ అవుతుంది కాబట్టి కొలెస్ట్రాల్ లెవెల్స్, ఫ్యాట్ లెవెల్స్ ఇలా అబ్నార్మాలిటీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మనము ఈ పీసీఓఎస్ని అండ్ పీసీఓడిని కంట్రోల్ చేసుకోవాలి. అండ్ పీసీఓడిలో ఏమవుతుందంటే మనకి ఆ సిస్ట్ అనేది 10 కౌంట్ అనేది 10 లోపలే ఉంటాయి. అంటే ఇమ్మెచ్యూర్ ఎగ్స్ అనేటివి ఫామ్ అవుతాయి. అలాంటి సిచ్యువేషన్లోనే మనము మన ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేసినప్పుడు మనము కంప్లీట్గా డైట్ అండ్ యోగా ద్వారా, యోగా కానీ ఎనీ ఫిజికల్ ఎక్సర్సైజు, డైట్ ఇలాంటివన్నీ మనం మన డైట్లో యాడ్ చేసుకోవడం, మన డైలీ రొటీన్లో యాడ్ చేసుకోవడం ద్వారా పీసీఓడిని కంట్రోల్ చేసుకోవచ్చు. PCOD అనేది దాటిన తర్వాత పీసీఓఎస్గా వస్తుంది కాబట్టి ఓవేరియన్ సిండ్రోమ్ లాగా ఉండి ఆ సిస్ట్ అనేటివి ఎక్కువగా ఉంటాయి కాబట్టి అండ్ మనకి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేటివి వస్తూ ఉంటాయి. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఓన్లీ PCOS ఉన్న వాళ్ళకి మాత్రమే కాదు, థైరాయిడ్ ఉన్న వాళ్ళకి, స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి కూడా వస్తాయి. కాబట్టి మనకి మన సిమ్టమ్స్ని బట్టి, లేదు మనకు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ స్టార్ట్ అయినప్పుడు ఒకసారి మనం గైనకాలజిస్ట్ని కలిస్తే గైనకాలజిస్టులు మనకి టెస్ట్లు చేస్తారు. సో మన కండిషన్ని బట్టి వాళ్ళు కొన్ని ఎగ్జామినేషన్ చేస్తారు, కొన్ని టెస్ట్లు చేస్తారు, లైక్ అల్ట్రాసౌండ్ అండ్ కొంతమంది గైనకాలజిస్ట్ టెస్ట్ చేసి మనకి ఏ ఓవరీస్ నుంచి ఏ ఓవరీస్ సైడ్ ఎన్ని సిస్ట్లు ఉన్నాయి, ఏది ఎక్కువ ఇన్ఫ్లమేట్ అయింది అనేటివి మనకి టెస్ట్ ద్వారా చెప్తారనమాట. సో PCOS PCOD ఉన్నప్పుడు మనకు ఎక్కువగా ఇలాంటి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వచ్చి infertility, weight gain, mood swings ఇలాంటివన్నీ వస్తాయి. కాబట్టి డైట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మనం పీసీఓఎస్ని కంట్రోల్ చేసుకోవడానికి మనం తీసుకునే ఫుడ్లో ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉండాలి. ప్రోటీన్ అంటే ఇప్పుడు మనము మన బాడీ ఫంక్షన్ కరెక్ట్గా ఉండడానికి అండ్ మన సెల్స్ రీగ్రోత్, సెల్స్ రీజనరేషన్ అవ్వడానికి అండ్ మన హార్మోన్స్ అనేటివి మనకు బాడీలో ప్రోటీన్ తీసుకోవడం వలన, ప్రోటీన్ అనేది మెయిన్ రోల్ అనమాట. ప్రోటీన్ అనేది మెయిన్ న్యూట్రియంట్. ప్రోటీన్ తీసుకోవడం వలన హార్మోన్ కూడా ప్రొడ్యూస్ అవుతాయి. హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అని బ్యాలెన్స్ చేయడానికి protein is main nutrient. So మనం తీసుకునే డైట్లో పీసీఓఎస్తో సఫర్ అయ్యే వాళ్ళు వాళ్ళు తీసుకునే ఆహారంలో ప్రోటీన్తో పాటు కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్. కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అంటే ఏంటంటే మనం తీసుకునే రైస్ కానీ రిఫైన్డ్ ఫుడ్స్ ఏదైనా సరే పైన మనము లేయర్ తీసేసి పొట్టు తీసేసి ఏ ఫుడ్ తీసుకున్నా అది మనకి సింపుల్ కార్బోహైడ్రేట్ లాగానే ఉంటుంది. అంటే దాంట్లో మనకు కావాల్సినంత ఫైబర్ అనేది ఉండదు, కావాల్సినంత మైక్రోన్యూట్రియంట్స్, వైటమిన్ బి గ్రూప్కి సంబంధించిన మైక్రోన్యూట్రియంట్స్ కూడా మనము ఆ ప్రాసెస్లో రిమూవ్ చేసేస్తాం. కాబట్టి మనకి ఎక్కువ అంటే కావాల్సిన ఫైబర్ ఉండదు, ఓన్లీ సింపుల్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. అలాంటి ఫుడ్ తీసుకోవడం వలన మనం ఎక్సెస్ వెయిట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అంటే ఏంటంటే మనము హోల్ గ్రెయిన్ ఫుడ్స్ అనమాట. హోల్ గ్రెయిన్ ఫుడ్స్ ఎక్కువగా ఇంక్లూడ్ చేసుకోవడం వలన మనకి ఇన్సులిన్ స్పైక్ కూడా అవ్వకుండా ఉంటుంది. ఇన్సులిన్ లెవెల్స్ని కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. దాంతోపాటు మనకి క్యాలరీస్ కూడా, ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది. దీంతోపాటు మనకు ఫుల్నెస్ వస్తుంది కాబట్టి పీసీఓఎస్తో సఫర్ అయ్యే వాళ్ళు కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ బాగా తీసుకోవాలి. దీంతో పాటు ఫైబర్ రిచ్ ఫుడ్స్. మనం ఫైబర్ ఎక్కువగా తీసుకుంటే మన బాడీలో ఫైబరే యూజ్ అవుతుంది. అండ్ ఫైబర్ తీసుకోవడం వల్ల మన బోవెల్ మూమెంట్ కరెక్ట్గా ఉండి మన గట్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది కాబట్టి ఫైబర్ కూడా తీసుకోవాలి. దీంతోపాటు ఫోలిక్ యాసిడ్. ఫోలిక్ యాసిడ్ మనం అబ్జర్వ్ చేస్తూనే ఉంటాము. డాక్టర్స్ ఎక్కువగా సజెస్ట్ చేస్తారు డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ కానీ అండ్ బిఫోర్ ప్లానింగ్ ప్రెగ్నెన్సీ మనకి ఫోలిక్ యాసిడ్ కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే ఫోలిక్ యాసిడ్ అనేది మన యూటరస్ హెల్త్ని, ఓవరీస్ని హెల్దీగా ఉంచుతుంది. అండ్ మన ఓవరీ సెల్స్ని రీజనరేట్ చేయడానికి ఫోలిక్ యాసిడ్ చాలా ఇంపార్టెంట్. దీంతో పాటు omega 3 fatty acids. So omega 3 fatty acids తీసుకోవడం వల్ల పీసీఓఎస్ మనకి ఇన్ఫ్లమేషన్ బాగా తగ్గించి మనకి మన ప్రాబ్లమ్ని కంట్రోల్ చేస్తుంది అనమాట. సో పీసీఓఎస్ అండ్ పీసీఓడితో ఎక్కువగా సఫర్ అయ్యే వాళ్ళు వాళ్ళు తీసుకునే ఫుడ్లో కాంప్లెక్స్గా కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, దీంతోపాటు ఫైబరు, ఫోలిక్ యాసిడ్, ఒమేగా 3 ఇవి మెయిన్ న్యూట్రియంట్స్ మన ప్రాబ్లమ్ని మనం కంట్రోల్ చేయడానికి. ఎందుకంటే పీసీఓఎస్గా ఉన్నప్పుడు లో గ్రేడ్ ఇన్ఫ్లమేషన్ కూడా మన బాడీలో స్టార్ట్ అవుతుంది అండ్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ కూడా తగ్గుతుంది. సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ని మనము న్యూట్రలైజ్ చేయడానికి అండ్ దాంతోపాటు మనకి మన యూటరస్ హెల్త్ని అండ్ ఓవరీస్ హెల్త్ని ఇంప్రూవ్ చేసి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ని బ్యాలెన్స్ చేసి మన ప్రాబ్లమ్ని కంట్రోల్ చేయడానికి మనం తీసుకునే ఫుడ్లో ఈ న్యూట్రియంట్స్ ఉండేటట్టు చూసుకోవాలి. అండ్ ఈ న్యూట్రియంట్స్ అంటే మనం మాట్లాడుకున్నట్టు హోల్ గ్రెయిన్స్ అంటే మనము ఎక్కువగా కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అంటే మనం హోల్ గ్రెయిన్స్ తీసుకోవాలి. మిల్లెట్స్ కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు. ప్రోటీన్స్ అంటే ఆల్ దాల్, స్ప్రౌట్స్ ఇలా ఇంక్లూడ్ చేసుకోవచ్చు. నాన్ వెజ్ తినే వాళ్ళు ఎగ్ కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు, ఫిష్ కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు. వెజిటేరియన్ తీసుకునే వాళ్ళు స్ప్రౌట్స్ ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే స్ప్రౌట్స్లో మనకి ప్రోటీన్ ఉంటుంది, వైటమిన్ బి ఉంటుంది, దీంతోపాటు ఫోలిక్ యాసిడ్ కూడా ఉంటుంది. కాబట్టి sprouts is a healthy option. దీంతోపాటు చిక్ పీ, మనం శనగలు అంటాం కదా, సో శనగలు కూడా మనము తీసుకోవచ్చు. దీంతోపాటు బ్లాక్ వన్ తీసుకోవచ్చు, వైట్ శనగలు అనేది కూడా తీసుకోవచ్చు. సో ఇవన్నీ మనకి మంచిగా ప్రోటీన్ ఇచ్చే ఫుడ్స్. దీంతో పాటు మనకి ఫోలిక్ యాసిడ్. ఫోలిక్ యాసిడ్ అంటే బ్రోకలీ కానివ్వండి, పీస్, గ్రీన్ పీస్, బ్రోకలీ, దీంతోపాటు మష్రూమ్స్ ఇలా కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు. దీంతో పాటు మనకి omega 3 fatty acids. Omega 3 fatty acids అంటే మనకి walnuts, pumpkin seeds, chia seeds, flax seeds and in dry fruits, వీటిల్లో మనకి కావాల్సినంత ఒమేగా 3 పుష్కలంగా దొరుకుతుంది. సో ఇవన్నీ మనం తీసుకునే డైట్లో డెఫినెట్లీ ఇంక్లూడ్ చేసుకోవాలి. సో ఫైనల్గా ఏంటంటే మనం తీసుకునే ఫుడ్ బ్యాలెన్స్డ్గా ఉండాలి. బ్యాలెన్స్డ్ మీల్ అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ మనము కార్బోహైడ్రేట్ తీసుకున్నాం అనుకోండి, 1 కప్ ఆఫ్ రైస్ తీసుకుంటే ఆ రైస్ అనేది మనకు దాంట్లోకి డెఫినెట్లీ మనం దాల్ కానీ ఫిష్ కానీ ఎగ్, నాన్ వెజ్ తినేవాళ్ళు ఎగ్ కానీ ఫిష్ కానీ ఇలా యాడ్ చేసుకోవాలి. రెడ్ మీట్ని అవాయిడ్ చేయాలి. దాంతోపాటు వెజిటేబుల్స్, మనకు వెజిటేబుల్ కావాల్సిన వైటమిన్స్ దొరుకుతాయి. గ్రీన్ లీఫ్ వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవడం వల్ల కావాల్సిన మినరల్స్ దొరుకుతాయి. కాబట్టి వైటమిన్స్ అండ్ మినరల్స్ మనం మన బాడీకి కావాల్సినంత న్యూట్రియంట్స్ మనకు దొరకాలంటే మనం తీసుకునే మీల్లో రైస్తో పాటు దాల్తో పాటు vegetables and green leaf vegetables add చేసుకోవాలి. And 1 cup of curd. Curd తీసుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే కర్డ్ అనేది ప్రోబయోటిక్ వల్ల మన గట్ హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. దీంతోపాటు మన బాడీకి కావాల్సిన కాల్షియం వస్తుంది. అండ్ కర్డ్ అనేది ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్ కాబట్టి మనం తీసుకునే డైట్లో ఒక ప్లేట్ తీసుకుంటే ఒక ప్లేట్లో మనకి రైస్తో పాటు ఇవి కూడా యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఏవంటే vegetables, green leaf vegetables, dal and curd. ఇవన్నీ మనం బ్యాలెన్స్గా తీసుకుంటేనే మన బాడీకి కావాల్సిన ఆల్ న్యూట్రియంట్స్ అనేటివి వస్తాయి. సో మనం అన్ని మన బాడీకి, మన యూట్రస్ హెల్త్కి ఇంప్రూవ్ చేసుకునే ఆల్ ఫుడ్స్ తీసుకోవడం వలన మనం పీసీఓఎస్ని, పీసీఓడిని కంట్రోల్ చేసుకోవచ్చు. దీంతో పాటు రెగ్యులర్ ఎక్సర్సైజ్ is mandatory. ఎందుకంటే మనకి any form of physical exercise అనేది డెఫినెట్లీ ఉండాలి. సో ఎక్సర్సైజ్ చేయడం వల్ల మనకి ఏమవుతుందంటే మన బాడీలో స్ట్రెస్ మనం నేచురల్గా రిలీజ్ చేయొచ్చు. దీంతో పాటు మన వెయిట్ని కంట్రోల్ చేసుకోవచ్చు. అండ్ మనం తీసుకునే ఫుడ్లో portion size important. For rice మనం ఎంత తీసుకుంటున్నాము మన బాడీకి తగ్గట్టు మనం తీసుకోవాలి. అంటే ఒక్కొక్క పర్సన్కి ఒక్కొక్క రిక్వైర్మెంట్ ఉంటుంది. కొంతమందికి ప్రోటీన్ ఎక్కువగా అవసరం ఉండొచ్చు, కొంతమందికి ప్రోటీన్ తక్కువగా ఉండొచ్చు. సో మన బాడీకి తగ్గట్టు మనం బ్యాలెన్స్డ్ మీల్, మన ఫిజికల్ ఎక్సర్సైజ్ని బట్టి, మనం చేసే వర్క్ని బట్టి అండ్ మన జాబ్ కండిషన్ని బట్టి, మనం ఎక్కువగా సిట్టింగ్ జాబా, స్టాండింగ్ జాబా ఇలా చూసి మన డైట్లో మనం కొన్ని చేంజెస్ చేసుకొని దాన్ని బేస్ చేసుకొని మనము డైట్ అనేది ఫాలో అవ్వాలి. సో మీకు ఎగ్జాక్ట్గా కస్టమైజ్డ్ డైట్ ప్లాన్ కావాలి అనుకుంటే మీరు దగ్గరలో ఉన్న మీ క్వాలిఫైడ్ డైటీషియన్ని కానీ, హాస్పిటల్స్లో కూడా డైటీషియన్స్ ఉంటారు, వాళ్ళని కన్సల్ట్ అవ్వడం ద్వారా మీకు మీ కండిషన్ని బట్టి, మీ మెటబాలిజాన్ని బట్టి, మీ మెటబాలిక్ రేట్ని బట్టి వాళ్ళు మీకు డైట్ అనేది సజెస్ట్ చేస్తారు. ఆ డైట్ని మీరు ఫాలో అవ్వచ్చు. అలా స్ట్రిక్ట్గా డైట్ ఫాలో అవ్వడం వల్ల పీసీఓఎస్ని, పీసీఓని కంట్రోల్ చేయొచ్చు. ఎందుకంటే పీసీఓఎస్ ఉన్న వాళ్ళకి ఇన్ఫెర్టిలిటీ ఛాన్సెస్ ఎక్కువ. అండ్ ఇది ఇన్ఫెర్టిలిటీ కాజ్ అవుతుంది కాబట్టి ఎక్సెస్ వెయిట్ గెయిన్ ఉంటాము, మన మెటబాలిజం మొత్తం తగ్గుతుంది. కాబట్టి పీసీఓఎస్ని అండ్ పీసీఓని మనం ఎప్పుడు కంట్రోల్ చేసుకోవాలి అండ్ తగ్గించుకోవచ్చు కూడా. లైఫ్ స్టైల్ని మనం లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవడం ద్వారా, మన డైలీ రొటీన్లో ఎక్సర్సైజ్ చేసుకోవడం వల్ల డెఫినెట్లీ మనము ఈ డిసీజ్ని కంట్రోల్ చేసుకోవచ్చు. అండ్ ఎవరైతే టైం లేదు అనుకున్న వాళ్ళు, అలాంటి వాళ్ళు కనీసం రోజుకి వాళ్ళ కోసం వాళ్ళు 30 to 40 minutes spend చేసి ఫిజికల్ ఎక్సర్సైజు, లేదు అనుకుంటే యోగా కూడా ప్రాక్టీస్ చేయొచ్చు. యోగా అనేది మన బాడీలో హార్మోన్ ఇన్బ్యాలెన్స్ని బ్యాలెన్స్ చేయడానికి అండ్ థైరాయిడ్ కానివ్వండి, PCOS, PCOD ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వెల్ కంట్రోల్ చేయడానికి యోగా the best way అని చెప్పొచ్చు. యోగా అండ్ డైట్ రెండు కరెక్ట్గా తీసుకోవడం వలన మనము 100% మనము మన ప్రాబ్లమ్ని కంట్రోల్ చేసుకోవచ్చు. సో ఈరోజు మనము ఈ టాపిక్ గురించి డిస్కస్ చేసుకున్నాం. ఇంకొక రోజు మరొక కొత్త కొత్త టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్తే.